స్వాగతం ఈ రోజు గత కొంతకాలం నుంచి కొనకండ్ల రాజా రాజాను ఎస్సీ ఎస్టీల పైన కులం పేరుతో దూషిస్తూ అనేకమైన మనం చెప్పలేని భాషలో తన యొక్క దాంకారాన్ని మాట్లాడుతూ మాదిగులు అంటే చాలా చులభన భావంతో మాట్లాడుతున్నాడు ఈయన పైన అనేక రెండు మూడు కేసులు కూడా ఉన్నాయి తర్వాత రెండు మూడు వేరే సివిల్ కేసులు కూడా ఉన్నాయి ఈయన పైన కోర్టులో ఉన్నాయి ఈయన మళ్ళీ నూతనంగా జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఎన్నిక ఎన్నిక చేయడం జరిగింది ఇటువంటి వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ పంపాలని ఈ వర్గాలపైన ఈయనకున్న కక్ష ఏమిటనేది అర్థం కాలేదు కాబట్టి ఈయన పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలనే ఉద్దేశంతో మేము ఈరోజు పోలీసు వారి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సో ఇప్పటి నుంచి అయినా రాజేష్ పద్ధతులు మార్చుకొని ఎస్సీలను దురాకరంగా పద్ధతులు మాట్లాడకుండా కులం పేరుతో మాట్లాడకుండా సమాజానికి తన యొక్క మిసేజ్లు మంచిగా ఉంటే ఈ మధ్య కాలంలో బీజేపీ అనేక మంది వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు బీజేపీ దేశ భద్రత కోసం మోడీ గారు చేస్తున్న ప్రభుత్వం పైన మద్దతు తీసుకు మోడీ గారికి చేయ చేయకూడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఇటువంటి వాడి నాయకుడు జిల్లా నాయకుడు అయితే రాబోయే కాలంలో భవిష్యత్తులో అనేకమైన కులాలపైన అంటే అనగార వర్గాలపైన ఇతర యొక్క దురాంగాన్ని ప్రదర్శిస్తాడు కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి నాయకుడిని జిల్లా అధ్యక్షుని చేస్తే మేము విడుదల వారిగా ధనవాలు దీక్షలు చేస్తాం కాబట్టి ఈయన పైన యాక్షన్ తీసుకుని ప్రభుత్వం పోలీసు వారి కూడా అవసరమైతే ఆయన పైన కేసు కట్టాలని మీ మీ వారి వినమించుకుంటున్నాడు రాజేష్ మాది కులం పేరు పెట్టి దూషిస్తున్నాడు శ్రీకాంత్ అనే వ్యక్తి పైన పక్కనుంటూ శ్రీకాంత్ శ్రీకాంత్ను పక్కన తోసేస్తూ ఆయన కులాన్ని చూపించండా తన వ్యక్తి వ్యక్తిని చూపించకుండా అతని పేరు దూషిస్తూ కులం పెట్టి దూషించినాడు ఈ రికార్డింగ్ కూడా వీడియో రికార్డింగ్ పాటు ఇతర అతను రహస్యంగా చేసినటువంటి అన్ని అరాశక రికార్డులు మా దగ్గర ఉన్నాయి శ్రీకాంత్ పైన మేము కంప్లైంట్ చేశాము రూరల్ పోలీస్ స్టేషన్ లో సార్ కూడా స్పందించినారు ఎస్పీ గారు కూడా సోమవారం రోజున గతంలో మినిస్టర్ గారు ఇస్తాం జిల్లా అధ్యక్షుడు గారికి సందని శ్రీనివాస రెడ్డి గారికి ఇస్తాం రాష్ట్ర బీజేపీ కమిటీ కూడా ఫిర్యాదు చేస్తామని